Hello friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఆ హెయిర్ స్టైలు, ఈ మెహందీ, ఈ పూల బన్నుతో ముడిపెట్టడం ఎలా ఉంది ఏంటి? ఇంతకీ ఈరోజు ఈ వీడియో నేను ఎందుకు చెయ్యాలనుకుంటున్నాను అన్నది చెప్తానండి. చీరల్ని ప్రిప్లేటింగ్ చేస్తున్నాను. ఒక వ్యూవర్ అడిగారండి. ఏమని అడిగారు అన్నది చెప్తాను. ఈ ప్రీప్లేటింగ్ చేసేటప్పుడు మనకు కావాల్సినవి ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలి ఏంటి అన్నది లాస్ట్ టైము చాలా వీడియోస్ అప్లోడ్ చేశానండి. ఇప్పుడు పట్టు చీర ఎలా చేయాలి అన్నది అప్లోడ్ చేస్తున్నాను. అదేనండి, పట్టు చీరని ప్రీప్లేటింగ్ చేయటం. ముందుగా మనకి ఎవరైతే శారీ ఇచ్చారో వాళ్ళ మెజర్మెంట్స్ తీసుకోవాలండి. నడుము కొలతలు, అలానే వాళ్ళ హైట్. ఆ ప్రకారం మనం తీసుకున్నామనుకోండి, 1-2 సార్లు కొత్తగా ఉంటుందండి చేసేటప్పుడు. బాబోయ్ మనం చేయగలమా లేదా, ఓకే చేస్తే ఎలా చేయాలి, ఓ ఇలా చేస్తే ఓకే అని మనం ఫీల్ అవుతూనే ఆ ప్రయత్నం అన్నది మొదలు పెడతామా లేదా? అలా మొదలు పెట్టడమేనండి మనకి వచ్చిన పని, మనకి నచ్చిన పని చేయటం మొదలుపెట్టేటప్పుడు. మెజర్మెంట్స్ నడుముకి తీసుకున్నాను, చూసారు కదా. ఇప్పుడు షోల్డర్ ప్లీట్స్కి పెట్టడానికి మళ్ళీ మెజర్మెంట్స్ తీసుకున్నాను. గమనించారా? గమనించలేదా? అయితే ఒక్కసారి మళ్ళీ వెనక్కి వెళ్ళి ఇంకొకసారి నేను ఎలా మెజర్మెంట్స్ తీసుకున్నాను అన్నది మీరు గమనించండి. అలానే ఇప్పుడు కుచ్చిళ్ళు పోస్తున్నాను. ఆ కుచ్చిళ్ళు కూడా ఎన్ని కుచ్చిళ్ళు, అదే శారీ ఎవరైతే వాళ్ళు ఇచ్చారో వాళ్ళు లావుగా ఉన్నారా సన్నగా ఉన్నారా చూసుకోవాలి. అలానే శారీ పెద్దదా చిన్నదా, పొడవా పొట్ట, ఇవన్నీ గమనించుకొని ఆ తర్వాత కుచ్చిళ్ళ ప్లీట్స్ కూడా పెట్టేసేసాను. ఇప్పుడు షోల్డర్ ప్లీట్స్ పెడుతున్నాను. ఈ షోల్డర్ ప్లీట్స్ కూడా వాళ్ళ ఇష్టమైన ప్రకారం వడ్డాణం పెట్టుకుంటున్నారా పెట్టుకోవటం లేదా అన్నది ముందుగా అడగాలి. ఆ తర్వాత సన్నగా ఉన్నారా లావుగా ఉన్నారా అన్నది మనం గమనించుకోవాలి. ఈ సన్నము లావు ఎందుకు చెప్తున్నాను అంటే అందరం ఒకలాగా ఉండం కదండి. చాలామంది చాలా సన్నగా ఉంటారు, కొంతమంది మీడియం బొద్దుగా ఉంటారు, ఇంకొంతమంది ఓవర్ వెయిట్తో ఉంటారు. అవన్నీ గమనించుకొని ఎవరైతే చీర మనకిచ్చారో వాళ్ళని బట్టి మనం శారీస్ని ప్లీట్స్ పెట్టడానికి ప్రయత్నం చేయాలండి. వాళ్ళు నాకు 5-6 ప్లీట్స్ చాలు అని చెప్పి అన్నారనుకో, దానికి మనం అసలు ప్లీట్స్ పెట్టాల్సినంత అవసరం ఏముందండి? 5, 6 వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా కట్టుకోవచ్చు. అదే 8, 10, 12 అలా పెట్టేటట్టయితే మన ప్రయత్నం అదే మనకిచ్చినప్పుడు మనం మంచిగా అలా ప్లీట్స్ పెట్టించామనుకోండి, వాళ్ళే హ్యాపీ అవుతారు. అలానే నేనైతే 13 ప్లీట్స్ పెట్టుకి ఇప్పటి వరకు పెట్టగలిగానండి. ఇప్పుడు ఈ పాపకి ఎన్ని ప్లీట్స్ పెట్టానో అర్థమైపోయింది కదా. కొంచెం పెద్ద ప్లీట్సే పెట్టానండి. ఆల్రెడీ సిల్క్ శారీ స్టార్టింగ్ చూశారు కదా ఒకసారి, ఆ శారీ వీడియో అప్లోడ్ చేశాను. ఆ పాప అదండి, ఈ పాప ఒకేసారి ఆ 2 చీరలు ఇచ్చిందండి. ఈ శారీని కూడా ప్లీట్ చేసిన వీడియో అప్లోడ్ చేశానేమో అని అనుకున్నానండి. ఎందుకంటే చాలా వీడియోస్ తీస్తున్నానండి, అన్నీ అడుక్కెళ్తూ ఉంటాయి. నేను ఇప్పుడు డిలీట్ చేద్దాం అనుకుంటున్నప్పుడు గుర్తొచ్చింది, అరే ఈ వీడియో అప్లోడ్ చేయలేదు కదా అని చెప్పి.
దానికి తోడు ఒక వ్యూవర్ నన్ను ఏమని క్వశ్చన్ వేశారు అన్నది చెప్పలేదు కదా, చెప్తానండి. అదే ఈ శారీస్ని ప్లీట్ చేస్తున్నారు కదా, ఓకేనా మేడం, మరి మనం ప్లీట్స్ మనం చేస్తున్నాము అన్న విషయం మనం తెలియాలి, వేరే వాళ్ళకి తెలియాలి అంటే మనం ఏం చెయ్యాలి అన్నది ఆ మేడం గారి ప్రశ్న. అవునండి, స్టార్టింగ్ చూసారు కదా, అమ్మ కూతుళ్ళు ఇద్దరు పూల జడలు వేసుకున్నారు, మంచిగా పూలు సెట్ చేయించుకున్నారు చూసారు కదా. అలానే ఆ తర్వాత మెహందీ పెట్టించుకున్న ఒక ఫోటో చూసారు. ఆ తర్వాత బన్ వేసుకుని బన్ను చుట్టూ పూలు పెట్టుకున్న విధానం చూసారు. ఇవన్నీ మన ఇంట్లో మనం చేసుకుంటే ఎవరికి తెలుస్తుందండి, తెలియదు కదా. అలానే బయటికి పెట్టుకొని వెళ్ళామనుకోండి, అదేనండి ఫంక్షన్లకి వెళ్ళినప్పుడు పెట్టుకొని అలా వెళ్ళినప్పుడు, అరే ఈ మేడం గారు ఈ బన్ను వేసుకొని ఇంత చక్కగా భలే ఉన్నారే, ఎవరు ఈ బన్ను వేశారు, మీరే వేసుకున్నారా, ఎవరన్నా వేశారా అని అడుగుతారు. అవునండి, చాలామందికి సెల్ఫ్గా వేసుకోవటం వచ్చు, కొంతమందికి రాని వాళ్ళు ఏం చేస్తారు, మాలా బ్యూటీషియన్స్ని అడుగుతారు. మేడం నాకు కొంచెం ఈ బన్ పెట్టి ఇలా ముడి వేస్తారా అని పూలతో అలంకరిస్తారా అని చేస్తాము అని చెప్పి చేస్తాం. ఆ టైంలో అలా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మేడం మీరు వేసుకున్నారా అని ఒకళ్ళు అడిగితే, అక్క మీరు వేసుకున్నారా అని ఇంకొకళ్ళు అడుగుతుంటారు. ఈ లోపుగా ఆ మేడం గారు చెప్పనే చెప్తారు, నాకు మా వదిన వేసింది చక్కగా, ఇదిగో ఇలా ముడి పెట్టి ఆ తర్వాత పూలని అలంకరించింది అని చెప్పి. ఆ ముడి పెట్టుకున్న ఆమె ఎవరో కాదండి, మా ఆడపడిచే. అలానే స్టార్టింగు మెస్సీ బ్రైడు రెండు జిప్సం ఫ్లవర్స్తో రెండు జడలు వేసి ఒక ఫోటో ఉంది చూసారా, వాళ్ళు ఎవరో కాదు, నా కోడలు, నా మనవరాలు. అలా ఫంక్షన్కి పార్టీలకి వెళ్ళినప్పుడు మనం అలా రెడీ అయ్యి వెళ్ళామనుకోండి, చక్కగా లుక్ బాగుంటుంది. అలానే మనల్ని కూడా అడుగుతారు, ఎవరు చేశారు ఏంటి, మీరు చేసుకున్నారా లేకపోతే వేరే ఎవరన్నా చేశారా అనని. మరి అలానే ఈ శారీస్ ప్రీప్లేటింగు మనకి మనం చేసుకుంటాం, మన వాటికి మనకు తెలుసు. మనం చేస్తున్నాం అన్న విషయము బయట ఎవరికైనా తెలియాలంటే ఏం చేయాలి, పబ్లిక్లోకి ఈ వాయిస్ వెళ్ళాలండి. నేను చేస్తున్నాను మేడం, నేను చేస్తున్నానండి అని చెప్పి. అలానే నేను 13 ఏళ్ల క్రితం పూలమాలలు కట్టినప్పుడు ఎవ్వరికీ తెలియదండి ఇలా పూలమాలలు కట్టడం అన్నది. 2012లో ఆ టైంలో పూలు ఇలా డిఫరెంట్గా పూలు కడతారు అన్న విషయం కూడా తెలీదు. ఆ శారీస్కి కలర్ కాంబినేషన్గా సెట్ చేసుకొని నేను ఫంక్షన్కి పెట్టుకొని వెళ్తే ఆ టైంలో అడిగారు, ఏయ్ మీ ఇంట్లో మల్లెపూలు గ్రీన్ కలర్లో పూస్తాయా, అరే భలే ఉన్నాయే అని చెప్పి. నేను నవ్వుకున్న, ఎంత అమాయకంగా అడిగారు వీళ్ళు అనని. అవునండి, మనము ఫంక్షన్కి మనం పెట్టుకెళ్ళినప్పుడు డిఫరెంట్గా ఉన్నప్పుడు అందరి చూపు మనం చేస్తున్న మన పని మీదే ఉంటుంది. అవును, ఆ టైంలో అలా ఫ్లవర్స్ నేను పెట్టుకొని గ్రీన్ కలర్ శారీ, ఆ శారీకి తగ్గట్టుగానే ఫ్లవర్స్ సెట్ చేసుకొని పెట్టుకొని వెళ్ళానండి. వెంటనే అలా అడగటం ఆ కిక్కే వేరు అని ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది కదా. అదేనండి నేను కూడా చెప్పేది, ఈ శారీస్ని ప్లీటింగ్ చేస్తున్నాము అన్నప్పుడు మనం బోర్డు పెట్టుకోవాలి. అలానే ఇంకొక నలుగురికి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వాలి. మనం చేస్తున్నామన్న విషయం నలుగురికి తెలియాలంటే ఏం చేయాలి? కొన్ని పబ్లిక్లో ఇదిగోండి ఫ్లవర్సు, మెహందీ ఇలాంటివి అనుకోండి, పబ్లిక్లోకి మనం పెట్టుకొని వెళ్ళినప్పుడు తెలుస్తుంది. అలానే ఈ శారీస్ ప్లీటింగు మీరు చేసుకొని మీరు కట్టుకొని వెళ్ళినా మీరు అంత మంచిగా కట్టుకుంటారేమోలే అన్న విషయం తెలుస్తుంది, కానీ మీరు ఇలా చేస్తున్నారు అన్న విషయం తెలియదు కదా. అందుకే తప్పదండి, బోర్డు పెట్టాలి. అదేనండి, ఇంటి ముందు చిన్న బోర్డు లాంటిది పెట్టుకోవాలి. నలుగురికి నేను ఇలా చేస్తున్నానన్నది అప్డేట్ ఇవ్వాలి. అలానే మనకిప్పుడు చాలా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కదండి. అదేనండి వాట్సాప్ మనకి ముందు బెస్ట్ ఏంటి అంటే వాట్సాప్. ఈ వాట్సాప్లో మనం స్టేటస్గా అప్లోడ్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, నలుగురికి మనకు ఫ్రెండ్ సర్కిల్లో ఉన్న నలుగురికి ఓ ఈ మేడం గారు పలాని చోట పలాని ఫ్రెండ్ అని చేస్తుంది అని చెప్పి మౌత్ పబ్లిసిటీ అండి. 27 ఏళ్ల క్రితం ఇన్ని సోషల్ మీడియాస్ లేవు కదండి. అసలు ఒక్క సోషల్ మీడియా కూడా లేదు కదా. ఆ టైంలో నేను మౌత్ పబ్లిసిటీ ద్వారానే నా పార్లర్ క్లిక్ అవ్వటానికి కారణమండి. అప్పుడు బోర్డు కూడా పెట్టడానికి మా వారు అస్సలు ఒప్పుకోలేదు. ఇంట్లో వర్క్ నేర్చుకోవటానికి 27 ఏళ్ల క్రితం పార్లర్ వర్క్ నేర్చుకున్న దానికన్నా ముందుగానే నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి అన్నీ చూడంగానే అలా క్యాచ్ చేసి అలా చేయటం మొదలుపెట్టిన తర్వాతే సరే తనకి బాగా ఇష్టంగా ఉన్నట్టుంది అని చెప్పి అప్పుడు ఒప్పుకున్నారండి మా వారు. సరే అలా మా వారు ఒప్పుకోవటం, ఆ ఇంట్రెస్ట్తో నేను వెళ్ళి పార్లర్ కోర్సు నేర్చుకోవటం, ఆ తర్వాత బోర్డు పెట్టడానికి ఒప్పుకోలే. సరే తెలిసిన నలుగురికి నైబర్స్కి ఉన్న వాళ్ళకి చేస్తూ ఉంటే వాళ్ళని చూసి వాళ్ళు, వాళ్ళని చూసి ఇంకొకళ్ళు అన్నట్టు అలా మౌత్ పబ్లిసిటీ ద్వారా రావటం. ఇప్పుడు చూడండి ఎన్ని అవకాశాలు ఉన్నాయో. అసలు అంత దాకా ఎందుకండి, నా Nakshatra Beauty Empire ఛానల్ అదేనండి. ఇప్పుడు నేను ఈ saree prepleating చేస్తున్న ఈ వీడియో అప్లోడ్ చేశాను చూసారా, ఈ ఛానల్ పెట్టేటప్పుడు కూడా అంతే, ఎవ్వరికి బంధువులకి ఎవ్వరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదండి. ఒకళ్ళ ద్వారా ఒకళ్ళు అలా ఈ వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లో చూసి నచ్చి అలా లైక్ చేస్తూ ఇప్పుడు ఎంతమంది ఉన్నారు సబ్స్క్రైబర్సు, 30,000 మంది, అంటే 30,000కి రీచ్ అవుతున్నారండి నా సబ్స్క్రైబర్సు. మరి నా యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ హ్యాట్సాఫ్ చెప్తూ thanks చెప్తూ ఇంత మంచి అవకాశాన్ని నాకు కల్పించిన నా యూట్యూబర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ అలా మాటల్లో పడిపోయి బోల్డ్ అన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను కదా. మీ డౌట్ క్లియర్ అయిందా అండి? బోర్డు పెట్టందే ఏ పని జరగదు, అలానే నలుగురికి చెప్పందే ఇన్ఫర్మేషన్ ఎవ్వరికి వెళ్ళదు. ఇప్పుడు ఎలా ఉన్నారండి జనాలు, మనకు మనమే పబ్లిసిటీ చేసుకోవాలి, మనకు మనమే నలుగురికి చెప్పుకోవాలి. ఎవ్వరో ఒక 10 మంది ఫ్రెండ్స్లో నలుగురు ఐదుగురు గుడ్ ఫ్రెండ్స్ ఉంటారు, ఇంకొక నలుగురు ఐదుగురు చూసి చూడనట్టు అలా ఉండిపోతారు కదా. ఇంతకు నేను చెప్పిన ఈ టిప్స్ నచ్చినాయా? అలానే నేను అప్లోడ్ చేసిన అదేనండి మాటల్లో పడి నేను ప్రీప్లేటింగ్ చేస్తున్నది అన్నీ మీరు గమనించారా గమనించలేదా? గమనించండి, స్కిప్ చేయకుండా చూడండి. చక్కగా నచ్చితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. మనకు వచ్చిన వర్క్ని మనం ఎలా డెవలప్ చేసుకోవాలి, ఎలా గ్రోత్ అవ్వాలి అన్నది మన చాయిస్, మన ఇష్టమేనండి. ఇంకొకళ్ళు ఎవరో చెప్తే మనం చేయగలిగే దీంట్లో అయితే ఇప్పుడు మనం లేం కదా. ఇంకొకళ్ళు నాకు ఈ వర్క్ చేసి పెట్టు అంటే వాళ్ళకి మనం ఎందుకు చేస్తామండి? మనకి ఇంట్రెస్ట్ ఉంటేనే కదా చేసి పెట్టేది. ఇప్పుడు అర్థమైందా అండి? నలుగురితో షేర్ చేసుకుంటేనే మన వర్క్ నలుగురికి తెలిసేది. అలానే బోర్డు కంపల్సరీ అండి కొన్ని పనులకి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఎలా ఉన్నాయి ఈ పూల జడలు? అలానే నేను ప్రీప్లేటింగ్ చేసిన ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో.